తంగేడు పువ్వప్పునే గౌరమ్మ తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వులో తంగేడు కాయలో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కందువ మేడలు ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే. తెలుగుంటి పువ్వప్పునే గౌరమ్మ తెలుగింటి కాయప్పునే, తెలుగింటి పువ్వులో తెలుగింటి కాయలో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుక రెండు కందువా మేడలు ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే. ఉమ్మెత్త పువ్వప్పునే గౌరమ్మ ఉమ్మెత్త కాయప్పునే, ఉమ్మెత్త పువ్వులో ఉమ్మెత్త కాయలో ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కందువా మేడలు ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే. జిల్లేడు పువ్వప్పునే గౌరమ్మ జిల్లేడు కాయప్పునే, జిల్లేడు పువ్వులో జిల్లేడు కాయలు ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు కందువా మేడలు ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే. మందార పువ్వప్పునే గౌరమ్మ మందార కాయప్పునే, మందార పువ్వులో మందార కాయలు ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలిక చిలుకలు రెండు కందువా ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే. గుమ్మాడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మాడి కాయప్పునే, గుమ్మాడి పువ్వులో గుమ్మాడి కాయలు ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కందువా మేడలు ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే. గన్నేరు పువ్వప్పునే గౌరమ్మ గన్నేరు కాయప్పునే, గన్నేరు పువ్వులో గన్నేరు కాయలు ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు కలికి చిలుకలు రెండు కందువా మేడలు బతుకమ్మ వచ్చిందంటే చాలమ్మ. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మా ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకురమని నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడ.